మన వాడలో ప్రవేశించింది కదా, అందువలన సంబంధం పూర్తిగా తప్పిపోయి ఒకరినొకరు మర్చిపోవు వరకు వచ్చినాడు. ఈ మధ్య అతడే జ్ఞప్తికి వచ్చిన బదులు కొరకు వారిని వీరిని దేవునితున్నా. అతను ఎంత మంచివాడు, నేనేమడిగితే ఇవ్వడు. నా కష్ట సుఖములన్నీ అడిగినాడు, తన మంచి చెడ్డలన్నీ చెప్పినాడు. చివరికి ఇంటికి తీసుకుని పోయి భోజనం చేయ వరకు విడిచినాడు కాదు. మణి, అతడు ఎంత చక్కగా మాట్లాడినా అని చెప్పుదును.
ఏంటి ఆలోచిస్తున్నా?
ఏదో ఆలోచిస్తున్నావు,
అబ్బే ఏమీ లేదు.
బదులు మాట కదా,
ఆహా లేదండి. ఏమండి?
బదులు మాట కదా, వెంటనే తలపెట్టడం భావ్యం కాదు కదా అని మిత్రమా మరి అప్పడగాలి కదా, మరల వచ్చిందనని రేపు వచ్చిందని చెప్పి ఇలా వచ్చింది.
ఆ, ఆ, ఆ. అలాగా.
ఏదో విన్నవించుకునేటట్లే ఉన్నావు.
విన్నవించుకోనా చిన్న కోరిక, ఇన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక. విన్నవించుకోనా చిన్న కోరిక, ఇన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక. ఏమండి, ఒక్కసారి అతనిని మన ఇంటికి తీసుకుని రాకూడదు?
అది మాత్రం బలమైన కార్యం కాదు.
ఎందుచేత?
అతను మహాపండితుడు, పరమనైష్టికుడు, బహునీతి మంతుడు.
వ్యాసుని కంటేనా, విశ్వామిత్రుని కంటేనా, విప్రనారాయణ కంటేనా,
అయ్యయ్యో చెప్తే విను, పరస్త్రీ పరాన్ముఖుడు.
ఋష్యశృంగుని కంటేనా? ఎందుకు ఈ లక్కగేత నేరములు ఇంతులు తారసిల్లు వరకే. ఏమండి, మీ మగవారు ఇంతులు తారసిల్లు వరకే పురుషాజ్ఞనులెంతలేసి సామంతములాడినన్ బిగువు మాటలు పలికినన్, సామంతములాడినన్ బిగువు మాటలు పలికినన్ ఇంతులు తారసిల్లు వరకే. కామినీమణి కాంత దృగంచలాగ్ని కలికాలవ మించుట పాటి సోకెనేని ఎంతటి పండితుడైనా ఎంతటి పండితుడైనా ఇట్టే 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 కరుంగడి వెన్న పోలిక ఇంతులు తారసిల్లు వరకే. కే కే.
బాగానే ఉంది. ఈ పప్పులు అక్కడ ఉడకవు.
ఏ
అతని భార్య భూలోక రంభ.
ఇది మరొకసారి చెప్పండి. అతని భార్య
అతడి భార్య భూలోక రంభ.
వెర్రివాడ, సామిళ్ళకు జనివారిలో ఎవరి భార్య చక్కనిది కాదు. ముందు మీ భార్య మాట చెప్పండి.
ప్రాణములు కలిగినట్టి మే పసిడి బొమ్మ. ఏమండి, మీ భార్య ప్రాణములు కలిగినట్టి మే.